ఇక డీటెయిల్స్లోకి వెళితే, యుద్ధం వద్దంటే వినకుండా యుద్ధం మొదలుపెట్టి యుద్ధం చేయి పాకిస్తాన్ అంతుచూడు అని ప్రజలు కోరుతుంటే గుట్టుచప్పుడు కాకుండా యుద్ధం విరమించుకోవటం ఇది ఎక్కడి నీతి అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జుల ఈశ్వరయ్య ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో నియోజకవర్గ పార్టీ నూతన కమిటీ ఎన్నిక సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. మనకు తెలియకుండా ఎక్కడో అమెరికా వైట్ హౌస్లో ఉండే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మనం పాకిస్తాన్ మీద చేసే యుద్ధాన్ని మనకు తెలియకుండా ఆపివేయటం మరీ విడ్డూరమని ఎద్దేవా చేశారు. పెహల్గాంలో మన వారి మీద దాడి చేసి చంపిన ఉగ్రవాదుల్ని చంపకుండా యుద్ధం మంచిది కాదని సిపిఐ రాష్ట్ర చెబితే ఇక్కడ మీరు పనికి రారు, పాకిస్తాన్కు వెళ్ళండి అని బీజేపీ మాట్లాడిందని ఈశ్వరయ్య విమర్శలకు దిగారు. పాకిస్తాన్ను చెమడాలు తీయవలసింది పోయి 3 రోజుల యుద్ధం చేసి ముడుచుకొని తగ్గటం మోదీకే చెల్లుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ ఉన్నారు.
జరుగుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర మహాసభలు జరిగేటువంటి క్రమంలో ఈరోజు రాజకీయాల గురించి మనం ఆలోచన చేస్తే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్రమోడీ ప్రభుత్వం ఏం చేస్తా ఉందో మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు నరేంద్రమోడీ గారు మన అందరం కూడా అక్కడ పెహల్గాం తెలుసు కదా మీకు అందరికీ, మీరంతా టీవీ చూస్తూ ఉన్నారు కదా, టీవీలలో చూశారు కదా, పెహల్గాములో ఉన్నటువంటి మన వాళ్ళు 26 మంది అక్కడికి పోతే పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి టెర్రరిస్టులు అక్కడ మీది ఏ మతం అని చెప్పి అడిగి కాల్చి చంపారు అనేటువంటి విషయాన్ని మనంతా దేశంలో మనందరం కూడా గమనించాం. ఆ గమనించిన దానిపైన దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏకమయ్యి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తుదముట్టించాలి, వారి యొక్క భరతం పట్టాలి, వాళ్ళ చెమడలు తీయాలి, వారిని చంపేయమని చెప్పి భారత ప్రధానమంత్రి గారితో పాటు దేశంలో ఉన్నటువంటి సైనికులందరికీ మద్దతుగా మనందరం కూడా నిలిచామా లేదా? ఇందులో మనందరం దేశమంతా ఒకటిగా నిలిచింది. కానీ నరేంద్రమోడీ గారు యుద్ధాన్ని చేస్తూ మధ్యలో ఆపేశాడు. యుద్ధం వద్దు అని చెప్పి కమ్యూనిస్టు పార్టీ చెప్పింది. యుద్ధం చేస్తే మహిళలు చచ్చిపోతారు, యుద్ధం చేస్తే చిన్నపిల్లలు చచ్చిపోతారు, యుద్ధం చేస్తే కూడు లేకుండా పోతుంది, యుద్ధం చేస్తే ఉపాధి లేకుండా పోతుంది. యుద్ధం కాదు కావాల్సింది, ఉగ్రవాదాన్ని తుదముట్టించడానికి మార్గాలు అన్వేషణ చేయండి. వాళ్ళు పాకిస్తాన్ ప్రజలైనా, ఇండియా ప్రజలైనా, బంగ్లాదేశ్ ప్రజలైనా, లేదా అమెరికా ప్రజలైనా, వాళ్ళు మనుషులు. ఈ 21వ శతాబ్దంలో ఈ నాగరిక ప్రపంచంలో బాంబులు వేసుకొని చచ్చిపోయేటువంటి, చంపుకునేటువంటి ఆ దారుణమైన దుస్థితి వద్దు. కానీ ఉగ్రవాదాన్ని తుదించని చెప్పి మనం చెప్పితే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం ఎంత దారుణంగా మాట్లాడింది. పాకిస్తాన్ పంపించండి వీళ్ళను అని చెప్పింది. సరే, భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ పౌరులుగా, కమ్యూనిస్టులుగా యుద్ధం చేయమని చెప్పి, ఉగ్రవాదాన్ని అంతమని చెప్పి నీకు మద్దతు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీగా ఇది కాదు, ఈ దారిలో పోతా ఉంటే మమ్మల్ని దేశం వదిలిపోమని చెప్పావే. మరి ఎవడు అమెరికా అధ్యక్షుడు? ఎవడు వాడు? అమెరికా అధ్యక్షుడు. అమెరికా అధ్యక్షుడు నీ ప్రమేయం లేకుండా, పాకిస్తాన్ ప్రమేయం లేకుండా సీజ్ ఫైర్ అని చెప్పి యుద్ధాన్ని నిలుపుదల చేయని చెప్పి అమెరికాలో వాషింగ్టన్ లో వైట్ హౌస్ లో కూర్చొని వాడు పిలిపిస్తే మరి యుద్ధాన్ని ఎందుకు ఆపావు అంటే ఈ దేశ సార్వభౌమాధికారంలో అమెరికా వచ్చి జోక్యం చేసుకొని వాని వ్యాపార వాణిజ్య ప్రయోజనాల కోసం సీజ్ ఫైర్ అని చెప్పి నువ్వు ప్రకటిస్తే నువ్వు పోయి మోకాళ్ళ.